Welcome to B N R Properties. Present మీ ముందుకు తక్కువ రేటుకే ఒక two B H K independent house మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. మీరు seventy eighty percent bank loan కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు ఇదే ఇల్లు అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి ఇది. సో లోపలికి ఎంట్రీ కాగానే మనకు స్పేసెస్గా మనకు హాల్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో మనం చూసుకోవచ్చు హాల్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇక్కడ టీవీ యూనిట్ పక్కనే మనకు ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సేమ్ అండి, మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాస్టీస్గా వెంటిలేషన్ కోసం మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. దీంట్లో కూడా మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి దీంట్లో. కేవలం నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో ఇది మనకు అటాచ్డ్ వాష్రూమ్లో దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ నుంచి మనకు ఒక విండో ఇచ్చారు. సో మనకు బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ నుండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనం చూసుకోవచ్చు. కిచెన్ నుండి కూడా ఒక చిన్న విండో ఇచ్చారు. సో మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. సో మనకు ట్యాప్స్ కూడా రెండు ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్ ఒకటి, ఒకటి మంజీరా వాటర్ ఒకటి. సో ఇదండి మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసి టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది. Two B H K house. Opposite వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉన్నది. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో మనకు ఇల్లుకు మనకు లోన్ కూడా తీసుకోవచ్చు. చాలా తక్కువ రేటుకు two bhk అమ్ముతున్నారు. సో ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గరలో ఎన్ఎఫ్సి నగర్లో ఉన్నదండి. సో మనకు ఎన్ఎఫ్సి నగర్లో మనకు తక్కువ బడ్జెట్లో కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి కొత్త కాలనీలో. సో అందుకోసము ప్రజెంట్ అయితే మనకు చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇంకొక one and half year two years పోతే మనకు రేట్లు కూడా ఈ రేట్లకు ఇల్లులు రావండి. సో చాలా రేట్లు పెరిగిపోతాయండి. ఎందుకంటే కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీ కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రేట్లు కూడా చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. కొత్త ఇల్లులు, డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఎవరైనా ముప్పై ఏడు నుంచి ముప్పై నలభై ఐదు లక్షల మధ్యలో మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి వంద గజాలు అనుకుంటే ఘట్కేసర్ ఎన్ఎఫ్సి దగ్గర చాలా ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో డైరెక్ట్ వెళ్ళి కూడా చూసుకోవచ్చు. మన దగ్గర కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. సో మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో అలాగే మనకి ఇక్కడ నుంచి వరంగల్ హైవే కూడా మనకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. సో అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి మనకు కేవలం సెవెన్ మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చు. ఎయిట్ మినిట్స్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అన్నోజ్ కూడా చేరుకోవచ్చు అండి మనకు ఈ అన్నోజ్గూడలో. సో ఇదండి ఓవరాల్గా మీకు చెప్పే విషయం మీకు చెప్పే విషయం ఏంటంటే మనకు ఘట్కేసర్ దగ్గర వరంగల్ హైవేలో ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో మనకు తక్కువ బడ్జెట్లో కొత్త ఇల్లులు కట్టి అమ్ముతున్నారండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో two bhk కావాలనుకుంటే కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇది అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎక్కడైనా మీకు ప్రాపర్టీ కావాలంటే సో మా ఛానల్ ద్వారా మేము చాలా తక్కువ రేట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తామండి. సో అలాగే మీ దగ్గర ఏదన్నా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఏదైనా సరే మీరు అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.